ప్రస్తుతం టెస్లా కోసం ఏపీ ఆపరేషన్ మొదలుపెట్టింది. ఆ తర్వాత టెస్లాను ఏపీకి తీసుకొచ్చేందుకు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. అయితే కీలకమైన ప్రాజెక్టుగా దీని మీద ఏపీ ఫోకస్ పెట్టింది. అయితే ప్రముఖ ఎలక్ట్రిక్ కార్ల సంస్థ అయిన ఈ టెస్లా ఇప్పుడు భారతదేశంలో ప్లాంట్ ఏర్పాటు కోసం ఎప్పటి నుంచో ప్రయత్నాలు జరుపుతుంది. సో తాజాగా చూస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ఎలాన్ మస్క్ భేటీ కావడంతో ఈ అంశం అనేది మళ్ళొకసారి తెర మీదకి వచ్చింది. అయితే టెస్లా ప్లాంట్ కోసం ఏపీ కూడా రేస్లో వచ్చిందని అనేక సార్లు కూడా మీడియాలో, నేషనల్ మీడియాలో అనేక కథనాలు కూడా వచ్చినాయి. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల అమెరికాలో పర్యటించారు. ఆ తర్వాత దాంట్లో భాగంగానే ఎలాన్ మస్క్ తోటి కూడా ఆయన భేటీ అయిన సంగతి అందరికీ తెలుసు. అయితే ఇక ఇప్పటి నుంచే నరేంద్ర మోదీ ఎప్పుడైతే ఎలాన్ మస్క్తో భేటీ జరిగిందో ఇక అప్పటి నుంచే భారతదేశంలో టెస్లా కార్ల ప్లాంట్ గురించి ఒకే రకమైన చర్చ స్టార్ట్ అయింది. ఈ క్రమంలోనే ఈ రేసులోకే ఇప్పుడు ఏపీ కూడా వచ్చి చేరిపోయింది. అయితే టెస్లా ప్లాంట్ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గట్టిగానే కృషి చేస్తున్నట్టుగా ఇప్పుడు జాతీయ మీడియాలో కూడా అనేక కథనాలు కూడా వచ్చాయి. ఎలక్ట్రిక్ వాహనాల సంస్థ అయినటువంటి ఈ టెస్లా ఇప్పుడు మన దేశంలో వచ్చేందుకు ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అయితే వివిధ కారణాలతోటి ఆ అడుగులు ముందుకు పడలేదు. అయితే టెస్లా ప్లాంట్ కోసం అనేక రాష్ట్రాలు ప్రయత్నిస్తూనే ఉన్నాయి. మహారాష్ట్ర, గుజరాత్ ప్రభుత్వాలు టెస్లా ప్లాంటును తమ రాష్ట్రానికి తీసుకెళ్లేందుకు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తుంటే తాజాగా ఏపీ కూడా ఆ రూట్లోకి వచ్చి చేరిపోయింది. అయితే ఈ టెస్లా ఎలక్ట్రిక్ వాహనాల తయారీ ప్లాంట్ కోసం ఏపీ ప్రభుత్వం గట్టిగా ప్రయత్నం చేస్తున్నట్టుగా ఇప్పుడు ఎకనామిక్ టైమ్స్లో కూడా ఈ స్టోరీ వచ్చింది. అంతేకాదు, ఏపీ ఆర్థిక అభివృద్ధి బోర్డు అయినటువంటి ఈడీబీ ఏపీను టెస్లాకు అనువైన గమ్యస్థానంగా ఉంది అన్నట్టుగా చెప్పుకుంటూ వస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పోర్టుల అనుసంధానం, అక్కడ ఉన్నటువంటి భూమి లభ్యత టెస్లా ప్లాంట్ ఏర్పాటుకు చాలా ఉపయోగకరంగా ఉంటాయని ఏపీ గవర్నమెంట్ ఇప్పుడు బాహాటంగా తెలియజేస్తుంది. మరోవైపు చూస్తే 2024లో అక్టోబర్లోనే టెస్లా కంపెనీతో ఏపీ ప్రభుత్వం చర్చలు ప్రారంభించింది. ఇక అప్పట్లో అమెరికాలో పర్యటించిన మంత్రి నారా లోకేష్ టెస్లా సిఎఫ్ఓ వైభవ్ తనేజాతోటి కూడా భేటీ అయిన సంగతి తెలిసిందే. అయితే ఈ విషయం మీదుగా అప్పుడు చాలా వరకు బాగానే చర్చలు జరిగాయి. ఇక తాజాగా చూస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎలాన్ మస్క్ భేటీతో కూడా ఈ ప్లాంట్ విషయం మరోసారి తెర మీదకి వచ్చింది. ఇక మరోవైపు టెస్లా కంపెనీని ఆకర్షించేందుకు ఏపీ ప్రభుత్వం అనేక ప్రోత్సాహాలు, ఆఫర్లు కూడా ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. అవసరమైనటువంటి భూమిని సైతం అందించేందుకు సిద్ధమైనట్టుగా సమాచారం. ఏదైతేనేం టెస్లా కంపెనీని తొలుత కార్ల దిగుమతి మీదనే ఫోకస్ పెట్టినట్టుగా సమాచారం. ఆ తర్వాతనే పూర్తి స్థాయి తయారీ ప్లాంట్ ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది.
మరి ఏపీ ప్రభుత్వం తీసుకుంటున్న చొరవ ఏ మేరకు వర్కౌట్ అవుతుందో, మరి టెస్లా కంపెనీ ఏపీకి వస్తుందా రాదా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మరోవైపు ఏపీలో ఇప్పటికే కియా కార్ల పరిశ్రమ ఏర్పాటైంది. అనంతపురం జిల్లాలో ఈ కియా కార్ల ప్లాంట్ ఏర్పాటు చేసింది కూడాను సక్సెస్గా నడుస్తుంది. అయితే ఈ ప్లాంట్ నుంచే ఇప్పటికే కార్ల ఉత్పత్తి, అమ్మకాలు కూడా జోరుగానే సాగుతున్నాయి. ఇక రాబోయే రోజుల్లో ఈ టెస్లా కంపెనీ ఏపీకి రాబోతుందా లేదా అన్నది వేచి చూడాల్సిందే.